Hello viewers, welcome to A N R News Updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. మరి ఈనాటి ప్రధాన వార్తాంశాలేంటో చూద్దాం. ఈనాడు దినపత్రిక పరిశీలిస్తే, చెరువులను చెరపడితే ఎంతటి మహామహులైన ఆక్రమిత భూముల్ని అప్పగించాల్సిందే, చెరసాలకే ఇక. పోలీసుల పిల్లల కోసం హైదరాబాద్, వరంగల్లో రెసిడెన్షియల్ స్కూళ్ళు, రాష్ట్రంలో గంజాయి డ్రగ్స్ మాట ఎత్తాలంటే వణుకు పుట్టాలి. ఎస్ఐ ఏఎస్ఐల పాసింగ్ అవుట్ పరేడ్లో సీఎం REVANTH REDDY. చెరువుల్ని ఆక్రమించిన వారిని అవసరమైతే చెరసాలకు పంపాలనేది ప్రభుత్వ విధానమని ముఖ్యమంత్రి REVANTH REDDY స్పష్టం చేశారు. ఆక్రమణదారుల్లో ఎంతటి మహామహులున్నా చెరువుల్ని వదిలి నీటిపారుదల శాఖకు అప్పగించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. మహామహులు కాదు, మీ హైడ్రా ఆఫీసే మరి బఫర్ జోన్లోనో ఎఫ్టీఎల్లోనో ఉందన్నట్టుగా మనకు తెలిసింది. కాబట్టి ముందుగా మీ యొక్క ఆఫీసును అక్కడి నుంచి తరలించండి. అక్కడున్నటువంటి ఆక్రమణలు అన్నింటినీ కూడా హైడ్రా పేరుతోటి కూల్చివేయండి. అదేవిధంగా మీ తమ్ముడు, మీ సోదరుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఆక్రమించినటువంటి, ఆయన కట్టుకున్నటువంటి బిల్డింగ్ని నోటీసులు ఇచ్చి మరి కూలగొడతా అని చెప్పని అన్నారు కాబట్టి, నోటీసులు కూడా ఇచ్చారు కాబట్టి అది కూలగొట్టిరా కూలగొట్టలేదా దాని మీద కూడా స్పష్టత ఇవ్వాలి, కూలగొడతారా కూలగొట్టరా అన్నటువంటి విషయం మీద. అదేవిధంగా KTR ఫామ్ హౌస్ గురించి కూడా ఇంతవరకు మళ్ళీ ఎట్లాంటి డెసిషన్ తీసుకోలేదు. కాబట్టి ఇట్లా విడిచిపెట్టి పేదవాళ్ళై మాత్రం, పేద ప్రజలై మాత్రం వాళ్ళు గ్యాస్ నూనె పోసుకొని అంటుపెట్టుకుంటామని చెప్పి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటే కూడా వాళ్ళ మీద కేసులు పెట్టి, వాళ్ళ మీద భయపెట్టి పోలీసులతోటి వాళ్ళను ఈడ్చి పడేసి మరి వాళ్ళ ఇళ్లను కూలగొడతా ఉన్నారు. మీరు చెప్పారు కదా, నివాసం ఉంటున్నటువంటి ఇండ్లను మేము కూలగొట్టం, దాని గురించి ప్రభుత్వం ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెడుతుంది అని చెప్పిన తర్వాత మళ్ళీ ఏ విధంగా మీరు వాళ్ళకి సంబంధించినటువంటి గృహాలని కూలగొడతారన్నటువంటి విషయం మీద కూడా స్పష్టత ఇవ్వాలి. పోలీసుల పిల్లల కోసం హైదరాబాద్, వరంగల్లో రెసిడెన్షియల్ స్కూల్స్ పెడతామని చెప్పని అంటున్నారు. ఇప్పుడున్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీల కోసం ఏర్పాటు చేయబడ్డటువంటి గురుకులాలు కావచ్చు, అవే రెసిడెన్షియల్ స్కూల్స్ లోపల ఎట్లాంటి పరిస్థితులు, ఎట్లాంటి దారుణమైనటువంటి పరిస్థితులు వాళ్ళ పిల్లలు ఎదుర్కొంటున్నారు అన్నటువంటి విషయం ప్రతిరోజు పేపర్లో చూస్తూ ఉన్నాం, అదేవిధంగా టీవీలలో చూస్తూ ఉన్నాం, సోషల్ మీడియాలో కూడా వస్తూ ఉన్నది. ఎలుకలు గుట్టి చాలామంది విద్యార్థులు ఇబ్బందులు పడతా ఉన్నారు. కొంతమంది అయితే చచ్చిపోయినటువంటి పరిస్థితి, ఫుడ్ బాగుండట్లేదు, ఆ ఫుడ్ మంచి ఫుడ్ పెట్టమని చెప్పి అడిగితే కళ్ళల్లో కారం కొట్టినటువంటి పరిస్థితి, సరైనటువంటి వాటర్ ఫెసిలిటీ లేదు, ఇట్లా రకరకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, పరిస్థితులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. కాబట్టి వాటిని పరిష్కరించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఇంకెప్పుడు ఆలోచిస్తుంది. ఢిల్లీ వెళ్ళిన సీఎం, పీసీసీ అధ్యక్షుడు వరద సాయంపై నేడు హోంమంత్రితో రేవంత్ భేటీ. దగ్గుతే ఢిల్లీ, తుమ్మితే ఢిల్లీ. బీజేపీలైనా ఢిల్లీకే పోవాలి, CONGRESS వాళ్ళైనా ఢిల్లీకే పోవాలి. ఏదైనా నిర్ణయం తీసుకోవాలని చెప్పాలనుకుంటే దాని గురించి దాన్ని ముంగటి తీసుకుపోవాలనుకున్నప్పటికీ కూడా.
హైడ్రాకు విశేషాధికారాలు, ఆర్డినెన్స్ జారీ చేయనున్న ప్రభుత్వం. ఇంకా విశేషాధికారాలు ఏంది? ఇప్పుడేమన్నా తక్కువ ఉన్నాయా? మేము కులగొట్టంగా ఎవడద్దంటాడు. కానీ మీరు నిజానికి హైడ్రా అనేది చాలా మంచి ఆలోచనే. దాదాపు లేక్ సిటీగా పేరు పొందినటువంటి హైదరాబాద్లో రెండు మూడు వేల చెరువులతోటి కలకల్లాడేటటువంటి హైదరాబాద్లో అసలు భూమి కనబడకుండా, చెరువులు కనబడకుండా, నీళ్లు కనబడకుండా, మంచి నీరు కనబడకుండా చేసినటువంటి మాట వాస్తవం. ఇక్కడ హైదరాబాద్లో మంచి నీళ్లు హుస్సేన్ సాగర్ ఎట్ట ఏ విధంగా ఉంది, మూసీ నది ఏ విధంగా ఉన్నది మనం ప్రతిరోజు కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి అది మంచి ఆలోచనే. కానీ ఎవరైతే పేదవాళ్ళు తెలియకుండా అమాయకులు అవి ఎఫ్టిఎల్ జోను, బఫర్ జోన్ అన్నటువంటి వాస్తవాలు తెలియకుండా కొనుక్కున్నటువంటి తక్కువగా వస్తున్నటువంటి ఉద్దేశంతో అక్కడ కొనుక్కున్నటువంటి అమాయకులకు చాలా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి దాని గురించి దాని గురించే ముందుగా ఆలోచించాలి, దాని గురించే ప్రత్యేక దృష్టి పెట్టిన తర్వాత హైడ్రాకు విశేష అధికారాలు ఇచ్చుకోండి, కూలగొట్టుకోరు. కానీ అక్కడ ఏది నానక్రామ్ కూడా ప్రాంతం లోపట చెరువులోనే పెద్ద పెద్ద టవర్స్ కట్టారు. మరి దాని గురించి ఎవరు మాట్లాడరు? టవర్స్ అంటే బిల్డింగ్లే, అది పట్టించుకున్న వాళ్ళు లేరు, దానికి నోటీస్ ఇచ్చిన వాళ్ళు లేరు. క్రేన్లకు కూడా అందనటువంటి ఎత్తులో నిర్మాణాలు కట్టారు. పదిహేడున TELANGANA ప్రజాపాలన దినోత్సవం రాష్ట్ర సర్కారు నిర్ణయం. పదిహేడున TELANGANA ప్రజాపాలన దినోత్సవం ఎట్లా చేస్తారు మీరు? విద్రోహ దినం కదా ఆ రోజు. బలవంతంగా భారత యూనియన్లో TELANGANA రాష్ట్రాన్ని కలిపిరు కదా, హైదరాబాద్ సంస్థానాన్ని కలిపిరు కదా. లేకుంటే ఇది ప్రత్యేక దేశం అవుతుండే కదా. లేకపోతే ఈ TELANGANA ప్రాంతం ఏదైతే ఉందో అది మొత్తం కూడా ఆంధ్ర లోపల కలిపే ప్రయత్నం చేసిరు కదా. అది దారుణమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొన్నాం కదా అప్పుడు కూడా అప్పుడు కూడా వివక్షకు గురైనాం కదా ప్రాంతీయ పరంగా. కాబట్టి ఇది విద్రోహ దినం అవుతుంది కానీ ఇంకే దినం కూడా కాదు. నష్టం తొమ్మిది వేల కోట్ల పైన కేంద్ర బృందానికి రాష్ట్ర ప్రభుత్వ నివేదన. TELANGANA లో ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ రెండవ తేదీ వరకు కురిసిన భారీ వర్షాల కారణంగా తొమ్మిది వేల కోట్లకు పైన నష్టం వాటిల్లిందని కేంద్ర బృందానికి రాష్ట్ర ప్రభుత్వం నివేదించింది. బాధితులను ఆదుకోవడానికి ఉదారంగా సాయం అందించాలని విన్నవించింది. సూర్యాపేట, నల్గొండ, వరంగల్, మహబూబాబాద్, ములుగు, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, నాగర్ కర్నూలు జిల్లా లోపల మరి విపరీతమైనటువంటి నష్టం ఏర్పడిందని, తొమ్మిది వేల కోట్ల పైన ఏర్పడిందని చెప్పి అక్కడ కేంద్రం నుంచి వచ్చినటువంటి బృందం రాష్ట్ర ప్రభుత్వానికి వెల్లడించడం జరిగింది. మరి తొమ్మిది వేల కోట్ల రూపాయలని ఆ నష్టాన్ని ఎట్లా పూడుస్తారు? దీనికి కేంద్రం సాయం కావాలి. రాష్ట్రం అడక తింటాంది, ఖజానాలు ఏం లేవు, జీరో బ్యాలెన్స్.
ఈ విధంగా మాట్లాడతారు. ఇక్కడ ఉద్యోగుల ఐకాస వచ్చేసి దాదాపు నూట అరవై కో నూట ఇరవై కోట్ల రూపాయలు విరాళంగా ఇస్తే రాష్ట్ర ప్రభుత్వానికి, అది పేపర్ లేరు, అది మెయిన్ వార్త కాదు. ఇగో ఇక ఈయన గారు వచ్చి కోటి రూపాయలు ఇయ్యంగానే, ఈ సినిమా స్టార్ వచ్చి కోటి రూపాయలు ఇయ్యంగానే అది ఎంత పెద్ద మొత్తం బ్యానర్ ఐటమే ఇది వేసిండ్రు. కోటి రూపాయలు మీలా మీ ఉదారతన అది రాష్ట్ర ప్రభుత్వం లెక్క లే, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లోపట ఖజానా లోపట లేవా పైసలు? అడక తింటుందా రాష్ట్ర ప్రభుత్వం? ఇదా మీ ప్రచార ఆర్భాటాలకు, మీ సభలకు పైసలు ఎట్లా వస్తాయి? మీరు రోజు గ్యాసోలిన్కి పైసలు ఎట్లా వస్తుంది? హెలికాప్టర్లు వాడతారు మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రితో సహా. మీ యొక్క వాహనాలు ఒక్క మంత్రి బయలుదేరిన, ఒక్క ఎమ్మెల్యే బయలుదేరినా ముంగట ఒక పది వాహనాలు, వెనుకొక పది వాహనాలు పోవాల్సిందే. బంజేరి ఒకరోజు ఓకురు ఎక్కడికి నడుచుకుంటూ పోరు, సైకిళ్ళ మీద బండ్ల మీద పోర్రి. ఆ బిల్స్ పెట్టి ఎన్ని ఎంత ఖర్చు, మీరు ఎన్ని కోట్లు తీసుకుంటారు? మొన్న కదా చాయ్ సమోసాలకు పఫ్ఫులకు వంద కోట్ల రూపాయలు, రెండు కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి అక్కడ ఋషికొండ దగ్గర ఉన్నటువంటి బిల్డింగ్స్ ఆ లోపల ఉన్నటువంటి ఖర్చు బయట పెడితే పఫ్ఫుల పేరు మీద రెండు కోట్ల బిల్ తీసుకున్నారు వాళ్ళు. ఈ రకంగా మీరు కూడా చేద్దాం అనుకుంటారా? మీ ప్రచారాలు బంద్ చేయరి, ఆర్భాటాలు బంద్ చేయరి, సభలు బంద్ చేయరి, మీ రాజకీయ సభలు బంద్ చేయరి. బంద్ చేస్తే బొచ్చెడు పైసలు మిగిలితే తొమ్మిది వేల కోట్లు కాదు లక్ష కోట్లు ఉంటాయి. తొమ్మిది వేల కోట్ల కోసం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఏం లేవు. మీ అచ్చిరాని అడ్డమైన పథకాలకైతే పైసలు వచ్చినాయి కదా. చిరునవ్వుతో చెలరేగిన హారిస్, గుక్క తిప్పుకోలేకపోయిన ట్రంప్. అమెరికా అధ్యక్ష ఎన్నికల చర్యల్లో చర్చల్లో కమలదే పైచేయి. పలు అంశాలపై నిస్పష్ట వైఖరి, స్పందించలేక వ్యక్తిగత దాడికి దిగిన మాజీ అధ్యక్షుడు. డెబ్బై ఏళ్లు పైబడిన అందరికీ ఉచిత ఆరోగ్య బీమా. గ్రామాల్లో అరవై రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల రహదారులు, విద్యుత్ వాహనాలకు మరో పద్నాలుగు వేల కోట్లు, ఖచ్చిత వాతావరణ సమాచారానికి మిషన్ మౌసం, లక్ష కోట్ల పథకాలకు కేంద్ర కేబినెట్ ఆమోదం. అన్నిటికీ ఆమోదాలు వస్తానే కానీ అమలు అమలు జరుగుతలేదు. అమలు జరిగితే బాగుంటుంది. ఆయుష్మాన్ భారత్ ఎక్కడ ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్విప్మెంట్ లేదు, పారాసిటమాల్ ట్యాబ్లెట్స్ లేవని చెప్పి కంప్లైంట్లు వస్తాయి. మీరేమో ఉచిత ఆరోగ్య బీమా ఇది అని చెప్పని అంటారు. హాస్పిటల్ వైద్య విధానాన్ని, విద్యా విధానాన్ని మార్చే ప్రయత్నమే చేస్తలేరు ఇంతవరకు.
చెరువుల్లో చెరువు నీళ్లలో ఇంజాపూర్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సముదాయం. నీళ్లలో పిల్లల తాలూకు ఇనుప చువ్వలు తెలియాడే డబుల్ ఇల్లు. రంగారెడ్డి జిల్లా ఇంజాపూర్లోని దిలావర్ ఖాన్ చెరువులో బఫర్ జోన్లో పది ఎకరాల్లో పన్నెండు వందల తొంభై ఆరు కుటుంబాల కోసం జీ ప్లస్ నైన్తో పన్నెండు బ్లాకులు, ఆరు బ్లాకులు పూర్తి, మిగతా వివిధ దశల్లో. చూడు చెరువుల గట్టుని ఎంత బాగా తేలియాడతానయో అక్కడ. ఇది మన యొక్క అధికారుల యొక్క పనితనము, నాయకుల యొక్క నిర్వాకం. ఇది ప్రజాపాలన దినోత్సవంగా జరపడానికి ఎట్టి పరిస్థితుల లోపల కూడా వీడు వీలు లేదు. ఖచ్చితంగా ఇది విద్రోహ దినంగానే, విద్రోహ చర్యగానే మనం భావించాలి. కాబట్టి ప్రజలు, మేధావులందరూ కూడా ప్రజాపాలనా దినోత్సవాన్ని వ్యతిరేకించవలసిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తూ, ఇలాంటి news కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune to A N R News Updates. ప్రతి క్షణం ప్రజాపక్షం. Thank you.